ANNAMAYYA జిల్లా మదనపల్లె మండలం గంగన్నగారిపల్లె వద్ద గల హిందూ శ్మశాన వాటికను అభివృద్ధి చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని సామాజిక కార్యకర్తలు కంచర్ల శ్రీనివాసులు నాయుడు, కంచర్ల చింటూ పిలుపునిచ్చారు. ఇందుకోసం శ్మశాన వాటిక వద్ద ఉదయం పదకొండు గంటలకు జనవరి రెండవ తేదీ ప్రత్యేక సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. కులాలకు, రాజకీయాలకు అతీతంగా హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం అందరూ సహకరించాలని, ఇందుకోసం శ్మశాన వాటిక సమీపంలో ఏర్పాటు చేసిన సమావేశానికి తరలి రావాల్సిందిగా కోరారు.
హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ నెల అంటే రెండవ తేదీ జనవరి రెండవ తేదీ ఈ ఊర్లో ఉండే ఊర్లో ఉండే కుల సంఘాలందరికీ పిలుపునివ్వడం జరిగింది. అలాగే ఊర్లో ఉండే అన్ని పార్టీలు లీడర్లకు పిలిచాము, అన్ని కుల సంఘాలు పిలిచాము, సిపిఐ, సిపిఐ అన్ని పార్టీలు పిలిచాము. ఎందుకంటే ఈ శ్మశాన వాటిక అనేది ఊరు పెరుగుతా పోతుంది, శ్మశాన వాటికలు కరువు అయిపోయినాయి. శ్మశాన వాటికి స్థలం కావాలంటే చాలా కష్టం. అందరూ కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, లాస్ట్ ఆ బాడీ వేసేదానికి స్థలం లేక ఇబ్బందులు పడుతున్నారు. అందుకనే ఈ శ్మశా శ్మశాన వాటిక డెవలప్మెంట్ చేయాలని ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. అలాగే ఊర్లో అందరినీ పిలిచాము. ఈ శ్మశాన వాటికలు ఏంది మీటింగ్ అనుకుంటారు. శ్మశాన వాటిక అనేది చాలా ఇంపార్టెంట్. లాస్ట్ మనము మనశ్శాంతిగా చనిపోయే ప్లేస్ అదే, పడుకునే ప్లేస్ అదే. ఈ కోర్టు ఆస్తులు ఏముండవు, డబ్బు ఉండదు, ఏముండదు. లాస్ట్ మిగిలేది మనకు ఆరు అడుగులు గొయ్యి మాత్రమే. ఆ ఆరు అడుగులు గొయ్యి కోసము ఈ ప్రయత్నం.
పట్టణ పుర ప్రజలందరికీ నా నమస్కారములు. అదేవిధంగా మదనపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మదనపల్లి మండలం గంగన్నగారిపల్లి వద్ద ఉన్న హిందూ శ్మశాన వాటిక ఏదైతే ఉందో దాన్ని గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా నాన్నగారు ఎవరైతే ఉన్నారో కంచర్ల శ్రీనివాసులు నాయుడు అనే వ్యక్తి సుమారు లక్ష సంతకాలు సేకరించి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో కూడా ఆయన ఎంతో శ్రమించి ప్రతి ఒక్క నియోజకవర్గాన్ని, ప్రతి మండలాన్ని తిరిగి మదనపల్లిలో ఉన్నటువంటి హిందువులకి శ్మశాన వాటిక అనేది ఒక ప్లేస్ లేదు కాబట్టి శ్మశాన వాటిక అనేది మనం సాధించుకుందామని ఆయన ఎంతో కష్టపడి పద్దెనిమిది సంవత్సరాల క్రితం హిందూ శ్మశాన వాటిక అయితే ఆయన ప్రజల కోసం కష్టపడి అందరూ కలిసి సాధించుకోవడం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ కార్యక్రమానికి ఏదైతే రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకి కార్యక్రమం ఏదైతే శ్మశాన వాటిక చేస్తున్నామో దానికి మన ప్రీతమ నాయకుడు మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ముఖ్య అతిథిగా రాబోతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఎంతో మంది ఇతర రాజకీయ నాయకులు కావచ్చు, పార్టీలకు కుల కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా మేము ఆహ్వానించడం అయితే జరిగింది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి మీ అమూల్యమైన సలహాలు ఇచ్చి శ్మశాన వాటికకి ఏమేమి అవసరం, అసలు శ్మశాన వాటికలో ఏమి సమస్యలు ఉన్నాయంటే మీరందరూ కూడా వచ్చి చూస్తే మీకు అర్థమయ్యి ఎమ్మెల్యే గారికి అదేవిధంగా వచ్చే నాయకులందరికీ కూడా మీరు తెలియజేస్తే అక్కడ అందరూ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి దీనికి ఈ శ్మశాన వాటిని ఎలా అభివృద్ధి చేయాలని వాళ్ళందరూ కూడా ఒక ఒక దీనికైతే వస్తారు. సో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఎందుకంటే మన దగ్గర ఎన్ని కోట్ల డబ్బున్నా ఎంత విలాసాలు మనము అనుభవిస్తున్నా కూడా మనిషి చనిపోతే చివరిగా అతనికి కావాల్సింది ఒక మూడు అడుగులు వెడల్పు గల భూమి, ఆరు అడుగులు పొడవు భూమి, అంతే. దానికి మించి మనిషి ఏం ఎత్తుకుని పోడు. మరి అట్లాంటి ప్లేస్ ఎన్నో మనం ఎంతో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని జీవితం మొత్తం లాక్కుంటూ వస్తూ చివరికి చనిపోయిన తర్వాత ఉండే శ్మశానాన్ని మనకు ఆ ప్లేస్ అనేది బాగుండాలి ఎప్పుడు కూడా. ఎందుకంటే అది మనము మనం ఎంటైర్ డెత్ తర్వాత మనం రెస్ట్ తీసుకునే ప్లేస్ అది. అట్లాంటి ప్లేస్ బాగుంటే మన సౌల్ అనేది లేకపోయినా కూడా మన బాడీ కళేబరాలు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. సో ఇట్లాంటి శ్మశాన వాటిక అనేది బాగా అభివృద్ధి చెందాలని ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఆయన కూడా ఉదయం పదకొండు గంటలకు రెండవ తేదీ ముఖ్య అతిథిగా రాబోతున్నారు. మరి వారితో పాటు మదనపల్లి ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా నాయకులు, అదేవిధంగా కుల సంఘం నాయకులు వీరందరూ కూడా రాబోతున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.